ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి రైతులకు సంబంధించిన కౌలు అలాగే పింఛన్ డబ్బుల్ని విడుదల చేశారు. ప్రభుత్వం వేర్వేరుగా 255 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. రైతుల కౌలు, భూమి లేని వారికి పింఛన్ కోసం ఈ నిధులు కేటాయించారు. ప్రభుత్వం అమరావతిలో రైతులకు కౌలు, పింఛన్లను అందజేస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు అమరావతిలో పనుల్ని వేగవంతం చేశారు. అలాగే వరుసగా టెండర్లను కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రైతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. రాజధాని ప్రాంతంలో రైతులకు కౌలు, పింఛన్ల కోసం 2024-25లో నాలుగో విడత కింద నిధులు విడుదలయ్యాయి. ఈ మేరకు అమరావతి రైతుల కౌలు, భూమి లేని వారికి పింఛన్ కోసం ప్రభుత్వం 255 కోట్లు వేర్వేరుగా విడుదల చేసింది. సిఆర్డీఏ కమిషనర్ ప్రతిపాదనలపై పురపాలక పట్టణాభివృద్ధి నిధులు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. త్వరలోనే ఈ డబ్బుల్ని లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిలో అభివృద్ధి పనుల్ని వేగవంతం చేస్తోంది. రాజధానిలో 11,467 కోట్లతో పనులు చేపట్టేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సిఆర్డీఏ అథారిటీ సమావేశాల్లో చర్చించిన పనులను చేపట్టేందుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అమరావతిలో మొత్తం 20 ఇంజనీరింగ్ పనులు చేపట్టేందుకు సిఆర్డీఏకు అనుమతి ఇచ్చింది. ఉత్తర్వులు జారీ అయ్యాయి. అలాగే అమరావతిలో నిర్మాణ పనుల్లో స్పీడ్ పెరిగింది. సిఆర్డీఏ, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్లు ఈ పనులకు సంబంధించి వరుసగా టెండర్లు ఆహ్వానిస్తున్నారు. గత వారం 2,514 కోట్ల అంచనాలతో అమరావతిలోని పనులకు టెండర్లను పిలిచారు. అమరావతిలో సీవరేజీ, అవెన్యూ ప్లాంటేషన్, గెజిటెడ్ అధికారులు, క్లాస్ 4 ఉద్యోగుల అపార్ట్మెంటులో మిగిలిన పనులు, రోడ్ల నిర్మాణం లాంటి ట్రంక్ ఇన్ఫ్రాతో పాటు భూగర్భ విద్యుత్ కేబుళ్ల కోసం యుటిలిటీ డక్ట్లు, వరద నీటి కాలువలు చేపట్టేందుకు టెండర్లను ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు రిటర్నబుల్ ప్లాట్లను లాటరీ పద్ధతిలో కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఈ ప్లాట్లను వీలైనంత త్వరగా అప్పగించడానికి సిఆర్డీఏ కసరత్తు చేస్తోంది. రాజధాని గ్రామాల రైతులతో సంప్రదింపులు జరుపుతోంది. ఈ మేరకు ఈ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సిఆర్డీఏ అధికారులు ఆహ్వాన పత్రికలు అందజేస్తున్నారు. దాదాపు 3,000 ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తి కాగా అమరావతి పరిధిలోని 9 గ్రామాలకు సంబంధించి సిఆర్డీఏ కార్యాలయంలోనే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఈ మేరకు అవసరమైన సిబ్బందిని నియమించారు.